Hi friends, welcome back to our channel RG vlogs and food. ఈరోజు అటుకుల ఉప్మా మరియు బజ్జీలు వేసి చూపిస్తాను ఫ్రెండ్స్. నేను ఇక్కడ అటుకులు కడిగి ఉంచుకొని పెట్టుకున్నాను. అండ్ 2-3 సార్లు కడిగేసరికి అవి మెత్తగా అయిపోతాయి అన్నమాట. ఎక్కువసేపు నానాల్సిన పని లేదు. బాగా చూసుకొని కడిగి పెట్టుకున్నాను అనమాట. తర్వాత ఆయిల్లో బుడ్డలు వేసి ఇలా ఫ్రై చేస్తూ ఉన్నాను ఫ్రెండ్స్. అండ్ తర్వాత పోపు దినుసులు కూడా వేసాను. ఇక్కడ శనగలు, అలాగే జీలకర్ర అండ్ ఉల్లిపాయలు కూడా వేసాను అనమాట, సన్నగా తరిగి పెట్టుకున్నవి. అండ్ మళ్ళీ మనము కరివేపాకు కూడా వేసుకోవాలి. అలాగే టమాటాలు కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్ ఇందులోకి. ఇవన్నీ బాగా కలిసేటట్టు మగ్గనివ్వాలన్నమాట. బాగా ఆయిల్ మీద మగ్గించాలి. కొంచెం హై ఫ్లేమ్లోనే పెట్టుకోవాలి మగ్గాలంటే. అండ్ పసుపు కొంచెం ఒక స్పూన్, కారం కూడా వేసుకోవాలి. అండ్ కడిగి పెట్టుకున్న అటుకులు ఉన్నాయి కదా, అవి వేసి బాగా కలిపేయాలి. అండ్ అంతే ఫ్రెండ్స్, ఈ అటుకుల ఉప్మా రెడీ అయిపోయింది. అండ్ మళ్ళీ ఏం చేస్తారంటే మీరు కొత్తిమీర చల్లుకోవాలి ఇందులోనే పైన. అలాగే ఒక నిమ్మకాయ పిండుకోవాలి. అండ్ మీరు తీసుకున్న క్వాంటిటీని బట్టి, ఒకవేళ తక్కువ క్వాంటిటీ ఉంటే కనుక అర నిమ్మకాయ అయితే సరిపోతుంది. అండ్ నేను చేసిన ఈ పోహ వచ్చేసి ఇద్దరికి సరిపోతుంది. నెక్స్ట్ బజ్జీల కోసం శనగపిండి జల్లెడ పట్టుకుంటున్నాను అనమాట. అండ్ దీన్ని బాగా జల్లించి తర్వాత ఇక్కడ వంట సోడా వేస్తున్నాము. అండ్ వామ్ కూడా వేసామన్నమాట. వామ్ కూడా వేసిన తర్వాత మనము సాల్ట్ కూడా వేసుకోవాలి ఫ్రెండ్స్. సాల్ట్ అలాగే కొంచెం కారం కూడా వేసుకోవాలి. చిన్న స్పూన్, హాఫ్ స్పూన్ సరిపోతుంది. అండ్ ఇక్కడ ఉల్లిగడ్డ బజ్జీలు కాబట్టి ఉల్లిపాయలు తరిగి పెట్టుకోవాలన్నమాట. కొంచెం జోరుగా ఉండే ఈ కన్సిస్టెన్సీలో మనం కలుపుకొని పెట్టుకోవాలన్నమాట. అండ్ ఆ ఉల్లిపాయలకి మొత్తం పిండి అంతా పట్టుకుంటుంది కొంతసేపు కలిపి పెడితే. తర్వాత ఆయిల్ని వేడి చేయాలి. వేడైందా లేదా అని చెక్ చేస్తున్నాను అనమాట. కొంచెం పిండి వేసి ఇంకా ఆయిల్ వేడైందని తెలుసుకొని ఇట్లా బజ్జీలు వేస్తున్నాను ఫ్రెండ్స్. మీరు వేసేటప్పుడు సిమ్లో పెట్టుకొని వేయాలి. అండ్ ఇట్లా విదిలిస్తున్నట్టు వేయాలన్నమాట ఉల్లిపాయ బజ్జీలు. అంటే ఉల్లిగడ్డ బజ్జీలు బాగా కరకరలాడుతూ సపరేట్గా వస్తాయి. అంటే ఇక్కడ ఉల్లిగడ్డలు ఎక్కువ ఉండాలి, పిండి తక్కువ ఉండాలన్నమాట మీరు వేసేటప్పుడు. అట్లా అయితేనే బాగా టేస్ట్ వస్తుందన్నమాట.
అండ్ ఈ బాల నిండా వేసుకున్న తర్వాత కొద్దిసేపటికి అవి పైకి తేలడం స్టార్ట్ అవుతాయి. అంటే హైలో పెట్టుకోవాలి. వేసుకున్న తర్వాత అవి తిప్పేయాలన్నమాట. కలర్ చేంజ్ అవుతాయి. ఇక్కడ గోల్డెన్ బ్రౌన్ వచ్చేంత వరకు మీరు ఫ్రై చేసుకోవాలి. అండ్ ఇలా ఫ్రై చేసుకున్నవన్నీ మీరు ఒక ప్లేట్లోకి తీసుకుంటే సరిపోతుంది. అండ్ ఫ్రై చేసేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి ఆయిల్తో ఎవరైనా సరే. అండ్ కారం అనేది ఆప్షనల్ అనమాట. మీరు బజ్జీల్లో వేస్తే వేయచ్చు, లేకపోతే లేదు. ఫైనల్గా ఇవి కలర్లో వచ్చాయన్నమాట. అండ్ ఎక్కువ కారం కావాలనుకున్న వాళ్ళు కారం వేసుకోవచ్చు. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. Bye bye.